HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
భారత రాజ్యాంగ నిర్మాత, బ్రిటిష్ వాడి గుండెల్లో గడగడలాడించిన భారత సింహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టి 134 సంవత్సరాలు అయింది. ఆయన చరిత్ర, ఆయన విద్యా విధానం, ఆయన చేసిన త్యాగం భారతదేశంలో ఎవ్వరూ చేయలేదు ఇంతవరకు. కాబట్టి భారతదేశానికి ఒక ఆణిముత్యం లాంటి, భారతదేశంలో కోట్లాది ప్రజలకి, అన్ని వర్గాలకి ఆయన అందించిన రాజ్యాంగం ఈనాటికి కూడా ఎంత పరిపుష్టంగా ఉందో ఆలోచించండి. ఇవాళ ఈ రాజ్యాంగానికి రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని ఒక కులానికి అంటగట్టొద్దని చెప్పి మనవి చేస్తున్నాం. ఈయన జాతి నాయకుడు, భారత జాతి ముద్దు బిడ్డ. అటువంటి నాయకుడిని కులానికి అంటగట్టొద్దు దయచేసి. ఈయన రాజ్యాంగం రూపొందించకపోతే ఈనాడు ఇక్కడ ఒక పేదవాడు మైకు పట్టుకుని నిలబడే శక్తి భారతదేశంలో ఎవరికి వచ్చేది కాదు. కాబట్టి అటువంటి మహత్తరమైన రాజ్యాంగాన్ని నిర్మించి భారతీయులకి ఒక అందించిన సింహపురి సింహాలా గర్జించి పార్లమెంటులో తయారు చేసి బ్రిటిష్ వాడిని కూడా గడగడలాడించి భారత కార్మిక శాఖ న్యాయమూర్తిగా, న్యాయశాఖ మంత్రిగా మొట్టమొదట భారతదేశానికి న్యాయ సలహాలని చట్టాలు రూపొందించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దక్కుతుంది. ఆనాడు న్యాయశాఖ ఉండబట్టే వాళ్ళ భారతదేశంలో కార్మిక వర్గానికి హక్కులు వచ్చినాయి. హక్కులు ఉన్నబట్టే వాళ్ళు పోరాడుతున్నారు. కాబట్టి అటువంటి కార్మిక వర్గానికి, పేదవాళ్ళకి, దళితులకి, మైనార్టీలకి, అన్ని వర్గాలకి రూపొందించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి. అటువంటి రాజ్యాంగం వచ్చి ఇవాళ భారతదేశంలో అన్ని వర్గాలకి సమన్వయం కలుగుతుంది. రాజ్యాంగం ఉండబట్టే ఇవాళ పార్లమెంట్ అసెంబ్లీలో బరి తెగించి బూతులు మాట్లాడుతున్నారు. రాజ్యాంగం ఇచ్చిన వాక్ స్వాతంత్రం అది. కాబట్టి అటువంటి వాక్ స్వాతంత్రాన్ని, ఓటు హక్కుని, బలమైన ఆయుధాన్ని వాళ్ళ ప్రజానీకానికి ఇచ్చారు. అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పింది, బోధించు, సమీకరించు, పోరాడు. ఈ దేశంలో పేదల కోసం పోరాడు, పేదల సమస్య కోసం పోరాడు. మీ యొక్క సమస్యలు మీకే ఇచ్చాను, ఓటు అనే ఆయుధాన్ని, వజ్రాయుధాన్ని మీకు అందించాను. ఈ వజ్రాయుధాన్ని సానబెట్టి మీ బతుకులు బాగు చేసుకుంటారు, లేకపోతే బూర్జువా పార్టీకి తాకట్టు పెట్టుకుంటారని చెప్పి ఆనాడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చారు. కాబట్టి అటువంటి వజ్రాయుధం అంటే ఆయుధాన్ని, ఓటు హక్కుని మనకి అప్పించారు. కాబట్టి ఈ ఓటు ద్వారా మన రాజ్యాన్ని మనం సాధించుకోవాలని చెప్పి ఆనాడే చెప్పాడు. దాని ప్రకారం భారత రాజ్యాంగం నడుస్తుంది. ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఆ విధంగానే ప్రమాణం చేసి ఇవాళ రాజ్యాంగాన్ని ఎట్టా ధ్వంసం చేయాలి, రాజ్యాంగాన్ని ఎట్టా నాశనం చేయాలని చెప్పి రూపకల్పన చేస్తున్నారు. తస్మత్ జాగ్రత్త. భారతదేశంలో ఇవాళ శత్రువులు భారతదేశ రాజ్యాంగం మీద దాడి చేస్తున్నారు. రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత ఇవాళ మనందరి మీద ఉంది. కానీ అటువంటి మహత్తర రాజ్యాంగానికి ఇవాళ తూట్లు పడుతున్నారు, రాజ్యాంగాన్ని పక్కన పెట్టేస్తున్నారు. అందుకని ఇవాళ ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెండు విషయాలు చెప్పాడు. ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రభుత్వ పాలన పరిపాలించాలి, అది బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసీనా ఇతర అన్ని కూడా ప్రభుత్వ రంగంలో ఉండాలి అని చెప్పాడు. అట్లాగే ఇంకో మాట చెప్పాడు, ఈ దేశంలో భూములన్నీ కూడా జాతీయం చేయాలి, జాతీయం చేసినప్పుడే పేదవాడికి భూమి వస్తుందని చెప్పాడు. ఈ రెండు కూడా భారతదేశంలో ఎప్పుడైతే అమలైతాయో ఆనాడే పేదవాడికి నిజమైన స్వాతంత్రం వచ్చేట్లు లెక్క అని చెప్పి మేము భావిస్తున్నాం. ఆ రకంగా భూమి కోసం, ప్రభుత్వ రంగ పరిరక్షణ కోసం, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీరందరూ పోరాడాలా, ఎల్ఐసిని కాపాడుకోవాలా, విశాఖ ఉక్కును కాపాడుకోవాలా, ప్రభుత్వ రంగ బ్యాంకులు కాపాడుకోవాలా. అప్పుడే మనకి రిజర్వేషన్లు ఉంటాయి. లేకపోతే ఇప్పుడే ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ లేకుండా చేయడానికి పాలక వర్గాలు పార్లమెంట్ లో కుయుక్తులు చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తు రాజ్యాంగానికి ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికే జరుగుతున్న భారతదేశంలో పరిణామాలు చూస్తున్నాం. మైనార్టీ మీద దాడి చేస్తున్నారు, క్రిస్టియన్ మీద దాడి చేస్తున్నారు, దళితుల మీద దాడి చేస్తున్నారు. ఈనాడే ఒక వారం రోజుల క్రితం ఒక మహిళ ఉత్తరప్రదేశ్ లో చెరువులో నీళ్లు తాగుతాకెళ్తే ఈ చెరువులో నువ్వు తాగుతాకి లేదని చెప్పి దళిత మహిళని కర్రలతో కొట్టి చంపిన దుర్ఘటన ఉత్తర భారతదేశంలో చూశాం. అటువంటి ఘటనలు మళ్ళా ఆంధ్రప్రదేశ్ లో పునరావృతమై కాబట్టి లౌకిక శక్తులు అందరూ ఏకం కావాలా, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, మత సామరస్యాన్ని కాపాడుకోవాలా, కులాన్ని మతాన్ని వ్యతిరేకించాలని చెప్పి సందర్భంగా 134 జయంతి సందర్భంగా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ రాజ్యాంగం వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్ తెలియజేస్తున్నాం. జోహార్ కామ్రేడ్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, భారత మాత ముద్దుబిడ్డ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం లౌకిక తత్వాన్ని, కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగాన్ని. Thank you very much.